నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను bagara rice with pannercurry చేసుకుంటున్నాను. సో నేను ఇప్పుడే జస్ట్ ఒక 11:30కి వచ్చాను హడావిడిగా. అయితే కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసుకొని పెట్టేసుకొని ఒక మిక్సీలో నేను టమాటా కాజు పేస్ట్ మిక్సీ పట్టేసి ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మసిలిన తర్వాత ఈ కాజు పేస్ట్ విత్ అన్ని మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మసిలిన తర్వాతనే మనము ఇక్కడ సపరేట్ కడాయిలో నేను మొత్తము పన్నీర్ ముక్కలు కట్ చేసేసి దీంట్లో నేను ఈ పన్నీర్ ముక్కల్ని నేను కడాయిలో యాడ్ చేసుకున్నాను అనమాట. సో మొత్తానికి నేను పన్నీర్ కర్రీ చాలా సింపుల్గా త్వరగా తయారు చేసుకుంటాను. మా బాబు ఏమో హడావిడిగా ఉంటాడు, మమ్మీ ఎప్పుడు చేస్తున్నావని. నేను ఇక్కడ తీసుకొని టేస్ట్ చేస్తున్నాను,
అది వీడియో కోసం. ఇది మాత్రం నా స్టైల్.
ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తున్నాను అనమాట. పన్నీర్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో మనం మెంతి కూర కానీ, మెంతి అంటే కస్తూరి మెంతి కానీ, కస్తూరి పౌడర్ కానీ యాడ్ చేసినట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది.
మళ్ళీ ఒక్కసారి. సూపర్.
మరి మీ ఇంట్లో ఏం కర్రీ?